హాయ్ అండి, నమస్తే. ముందుగా మన వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి srirama navami శుభాకాంక్షలు. ఈ srirama navami అనేది మనకు యుగ యుగాల నుంచి కూడా మనకు త్రేతాయుగం నుంచి మనకు కంటిన్యూ అయింది. ఈ srirama navami రోజు వాళ్ళు అంటే శ్రీరాముని నామాన్ని జపించిన, ఆయన యొక్క ఏదైతే సంకల్పం చేసి ఆచరించినాడో ఆ యొక్క విధానాన్ని అవలంబించిన మనకు ఈ srirama navami రోజు ఏదైతే మనం చేస్తామో కార్యక్రమాలు, ఆ సంవత్సరం అంతా కూడా మనకి ఆయన యొక్క ఆశీర్వాదము, సీతారాముల యొక్క ఆశీర్వాదం మన పైన ఎప్పుడు కూడా ఉంటుంది. అందులో భాగంగా srirama navami రోజు ఇది మహాపర్వదినం. మనకు ఈ పర్వదినం రోజు మనము పవిత్రంగా భావించి ఆ రోజు మన ఇంట్లో ఉన్నటువంటి సీతారామ యొక్క పట్టాభిషేకం చిత్రపటం కావచ్చు, లేదా సీతారామ చిత్రపటానికి కావచ్చు, అనేక రకాల పూలతో వాళ్ళని పూజిస్తూ వాళ్లకు వడపప్పు పానకాన్ని మనము నైవేద్యంగా ఉంచుతూ చిన్న ప్రక్రియ చేసినట్టయితే ఈ srirama navami రోజు మీకున్నటువంటి అష్ట కష్టాలు కావచ్చు, అష్ట దరిద్రాలు కావచ్చు, ఏదైతే ఆర్థిక బాధలు ఉన్నాయో వాటి నుంచి కూడా మీరు విముక్తి కలుగుతారు అనే దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. srirama navami ఎందుకంటే ఈ నవమి అనేది ఏం చేస్తుందంటే మనలో ఉన్నటువంటి నవరంధ్రాలు కావచ్చు, నవసిద్ధులు కావచ్చు, నవనిధులు కావచ్చు, మనకు రావాల్సింది కావచ్చు, మనం ఇవ్వాల్సింది కావచ్చు, ఇవన్నీ కూడా యాక్టివేట్ చేస్తుంది. ఈ ప్రకృతిలో ఒక శక్తివంతమైనటువంటి ఆరా ఎనర్జీ ఆ రోజు ఏర్పడుతుంది. ఆరా ఎనర్జీని మనలో మనం ఆస్వాదించాలంటే కొన్ని మంత్రాల ద్వారా మనము దాన్ని మనం తీసుకోవచ్చు. ఈ గరుడ పురాణంలో మనకు ఈ యొక్క గరుత్మంతునికి మహావిష్ణువు యొక్క మంత్రాన్ని ఉపదేశించినాడు. ఆ మంత్రాన్ని మనము ఎప్పుడైతే ఉచ్చారణ చేస్తామో srirama navami రోజు మనకున్న అష్ట కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి అని మంత్రశాస్త్రంలో మనకు గరుడ పురాణంలో మనకు తెలియజేయడం జరిగింది. ఆ యొక్క మంత్రాన్ని నేను మీకు స్క్రీన్లో చూపించే ప్రయత్నం చేస్తాను. ఈ యొక్క మంత్రాన్ని పదే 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 చెప్తూ ఉండాలి మీరు. అంటే ఆ టైం ఏమరా అంటే srirama navami ఉదయం 10 గంటల నుంచి 12 గంటల మధ్య ఈ యొక్క మంత్రాన్ని మీరు కనీసం 11, 21, 54 ఈ సంఖ్యలో తగ్గకుండా మీరు చేసే ప్రయత్నం చేయండి. మీకు ఉన్నటువంటి అనేక ఆర్థిక ఇబ్బందులు, ఆర్థిక సమస్యల నుంచి మీరు తొలగింపజేసుకునేసి మీ జీవితంలోకి అనేక ఆర్థిక అవసరాలు రావడం జరుగుతుంది. ఆ మంత్రం ఏమంటే యక్షీం ఓం ఉం స్వాహ. నేను స్క్రీన్లో డిస్ప్లే చేస్తాను, మీరు కావాలంటే చూసి దాన్ని పలికే ప్రయత్నం చేయండి. చాలా సింపుల్గానే ఉంటుంది. మరొకసారి ఆ యొక్క మంత్రాన్ని తెలియజేస్తాను. యక్షీం ఓం ఉం స్వాహ. ఈ మంత్రాన్ని 11, 21, 54 ఈ సంఖ్యల్లో మీరు ఉచ్చరించినట్లయితే సీతారాముల యొక్క పూర్తి విశ్వాసము అంటే వాళ్ళ యొక్క అనుగ్రహం మీ పైన ఉండి ఈ సంవత్సరం అంతా కూడా మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అన్నీ కలిసి వస్తుంది అనే దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. అంతేకాకుండా ఈ యొక్క srirama navami రోజు ఇంకొక చిన్న ప్రక్రియ కూడా మీరు చేసినట్టయితే మీకు అదృష్టం అనేది మీరు చేసే పనుల్లో కలిసి రావడం జరుగుతుంది. దానికి మీరు ఏం చేయాలంటే, ఎందుకంటే ఈ వీడియోని మనం ముందుగానే వదులుతున్నాం కాబట్టి దాన్ని తెచ్చుకునే ప్రయత్నం చేయండి. ఒక రాగి నాణ్యంతో ఒక రాగి నాణ్యాన్ని చేసుకోండి. ఎందుకంటే వృత్తాకారంలో ఒక రాగి నాణ్యం మనకు మార్కెట్లో దొరుకుతుంది. లేదు మీరు ఎక్కడ అమెజాన్లో కానీ వేరే ప్రదేశంలో మీరు చెక్ చేసినా కూడా రాగి నాణ్యం మనకు దొరుకుతుంది. రాగి నాణ్యము మీ దగ్గర ఉన్నట్లయితే చేయండి, లేదు వెండి నాణ్యం మీ దగ్గర ఉన్నట్లయితే కూడా దాంట్లో కూడా మీరు ఈ యొక్క దీన్ని ప్రక్రియ మీరు చేయొచ్చు. దాన్ని ఏం చేయాలంటే ఆ యొక్క రాగి నాణ్యాన్ని కానీ వెండి నాణ్యాన్ని కానీ ఏదైనా ఒక్కటి, రెండు పెట్టేదానికి లేదు. ఉదయం మీరు స్నానాలంతా అయిన తర్వాత srirama navami రోజు సీతారామచంద్ర స్వామి యొక్క ఫోటో ముందు ఒక పళ్ళెం ఏర్పాటు చేసి, ఆ పళ్ళెం ఏర్పాటు చేసే ముందే ఈ రాగి కాయను కానీ వెండి కాయని కానీ మీరు గంగాజలంతో ప్లస్ పాలతో శుద్ధి చేసి ఆ పళ్ళెంలో ఉంచి, ఆ పళ్ళెంలో మీరు గంగాజలాన్ని ఆ యొక్క రాగి కాయను కానీ వెండి కాయని పైన మీరు పోస్తూ ఈ యొక్క మంత్రాన్ని చెప్పాలి. ఏ మంత్రం అంటే శ్రీరామ జయ రామ జయ జయ రామ. చాలా ఈజీగా ఉంది చూడండి. శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఈ యొక్క మంత్రాన్ని ఆ యొక్క పాలు కానీ లేదు గంగాజలం కానీ ఆ యొక్క కాయల పైన పోస్తూ ఈ మంత్రాన్ని మీరు కనీసం 11 సార్లు ఉచ్చరించే ప్రయత్నం చేయండి. ఈ విధంగా ఎవరైతే srirama navami చేస్తారో ఈ srirama navami నుంచి వచ్చే srirama navami వరకు ఆ సీతారాముల యొక్క పూర్తి అనుగ్రహం మీ పని ఉండి మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అనేక ఆర్థిక అవకాశాలు వస్తాయని దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఈ యొక్క వీడియోని లైక్ చేయండి. అంతేకాకుండా ఈ యొక్క కమెంట్లో శ్రీరామ జయరామ జయ జయ రామ అనే కమెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Me Ramamurthy.